మరి ప్రతి సోమవారం కూడా ఈ భీమఖండ శవిక్షేత్రాలందు కూడా ఇంటింటికి పాంప్లెట్ ఇచ్చి ప్రతి ఒక్కరికి ఈ ధ్యాన ప్రసారం చేస్తూ ప్రతి ఒక్కరికి ధ్యానం కోసం ఎంతో ఎక్స్పీరియన్స్గా చెప్పడం, అలాగే 108 శివాలయాలు, 108 శివాలయాల దగ్గర 108 ధ్యాన మందిరాలు రావాలని సంకల్పంతో మరి భీమఖండ ఈ సవిక్షేత్రాలందు కూడా చేయడం జరుగుతుంది మిత్రులారా. అలాగే మరి గతంలో 2022లో భీమఖండ మరి 27 రోజులు కూడా చేయటం జరిగింది. ఎంతోమంది మాస్టర్లు వచ్చి మరి ఎంతో అద్భుతంగా ఈ 108 శివాలయాల యజ్ఞాన్ని పూర్తి చేసుకున్నారు. అలాగే ఇప్పుడు మళ్ళా మొదలు పెట్టడం జరుగుతుంది. కానీ ఇప్పుడైతే ప్రతి సోమవారం చేయటం జరుగుతుంది. అంతే కాబట్టి ప్రతి ఒక్కరూ మాస్టర్స్ అందరూ కూడా వచ్చి ఈ భీమఖండ సవిక్షేత్రాల్లో పాల్గొని మరి ప్రతి ఒక్కరూ కూడా ఎవరంతు వారు కృషి చేయాలని కోరుతున్నాం. ప్రతి పిరమిడ్ మాస్టర్స్ కూడా ఈ భీమఖండలో పాల్గొవాలని కోరుతున్నాం మాస్టర్స్. అలాగే మరి ఎంతోమంది మహిళలు, అలాగే ఎంతోమంది పురుషులు, మాస్టర్స్ అందరూ కూడా వచ్చి ఎంతో అద్భుతంగా చేస్తున్నారు. కానీ ఏంటంటే మనం చేయవలసిందల్లా మనకి మనం కాదు, ప్రతి కొత్త వాళ్ళకి కూడా తెలియనంటి వాళ్ళకి ధ్యానం చెప్పాలి. అదే మన పిరమిడ్ మాస్టర్స్ చేయవలసింది. ఎందుకంటే పత్రి సార్ ఒకటే చెప్పారు, నీకు వచ్చిందే నువ్వు చెప్పవయ్యా, నీకు రాంది కాదు అనేసి చెప్పడం జరిగింది. నిజంగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి కృతజ్ఞత భావం చెప్పుకోవాలి మనందరం. ఎందుకంటే ఇంత అద్భుతమైన జ్ఞానాన్ని ఇచ్చి ఈ 108 పిరమిడ్ల గురించి, ధ్యాన మందిరాల కోసం భీమఖండ గురించి పత్రి సారు ఎంతో అద్భుతంగా చెప్పారు. మీరు ఆ భీమఖండ సవిక్షేత్రాల గురించి చెప్పండి అయ్యా చాలు, ప్రతి ఇంటింటికి ధ్యానమయం చేయండి అన్నారు. అదే విధానానికి ఎంతోమంది మాస్టర్లు వచ్చి ప్రతి సోమవారం కూడా మేము వస్తామండి మేము వస్తామని ఫోన్లు చేస్తున్నారు. అందుకని ప్రతి ఒక్కరు కూడా వచ్చి, అలాగే ఈ వారం మన తాళరేవు డాక్టర్ గారు వచ్చారు. ఎందుకంటే ఆయన వైద్యం గురించి చేస్తే ఎంతో కృషి చేస్తున్నారు. అలాగే గుత్తా గారు, ఎలా చాలామంది, రామారావు గారు, ఎంతోమంది మాస్టర్లు, మరి లేడీస్ కూడా ఎంతోమంది చాలా కృషి చేస్తున్నారు. అందు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వచ్చి మన భీమఖండ సవిక్షేత్రాలు, కానీ మన ప్రతి ఒక్కళ్ళు కూడా మన సాంప్రదాయాన్ని నిలుపుకోవాలి. ఎందుకంటే చూడండి, ఎన్నో మతాలు ఉన్నాయి. మరి ఓ రోజు అనేది వారానికి ఒకసారి నిర్మించుకుంటున్నారు. మరి మనం నిర్మించుకోవాలి కదా. ప్రతి సోమవారం గుడికి వెళ్ళటం నేర్పాలి పిల్లలకి. తల్లిదండ్రులు చేయవలసింది ఏంటంటే ప్రతి సోమవారం శుక్రవారం అయినా గుడికి వెళ్ళటం ఎప్పుడైతే నేర్పామో అప్పుడు అందరూ నేర్చుకుంటారు. మరి అదే విధానం కూడా ఇప్పుడు భీమఖండ కూడా అదే విధానం కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి సోమవారం కూడా వారానికి ఒకసారి రండి. అందరూ వచ్చి మనం ఏదైతే మనకి ఇచ్చారో పత్రిస్తారో అది మన ప్రజల్లో మనం చూడండి, పంచితే పెంచబడుతుందని. అలాగే మనందరికీ పంచుదాం, అందరూ ఆనందంగా ఉందాం, ఆరోగ్యంగా ఉందాం. అద్భుతంగా ఈ పిరమిడ్ జగత్ పిరమిడ్ సొసైటీ విధానం కూడా అద్భుతంగా మరి తీసుకెళ్దాం. అలాగే మన శ్రీరాము అద్భుతమైన ఛానల్ పెట్టారు, NMC channel చాలా అద్భుతం. ఎందుకంటే భీమఖండలో స్టార్ట్ చేశాడు శ్రీరాము, ఎంతో కృషి చేస్తున్నారు గుత్తా గారు అబ్బాయి, మరి అన్నపూర్ణ గారు. మరి భీమఖండలో మరి అన్ని రోజులు కూడా ఎప్పుడైతే చేస్తున్నామో యజ్ఞం అంతా కూడా కూడా ఉంటాడో మరి ఎంతో అద్భుతం, గ్రేట్ మాస్టర్ శ్రీరామ్. మరి ఈ ఛానల్ని మనం అద్భుతంగా వాడుకుందాం. పిఎంసిని ఎలాగైతే వాడుకుంటున్నామో ఈ ఛానల్లో ప్రతి ఛానల్ కూడా వాడుకుందాం. మిత్రులారా అందరూ కూడా కృషి చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. Okay masters, thank you, thank you, thank you.
చాలా అద్భుతంగా చెప్పారు. ఓకే సార్, చాలా అద్భుతంగా చెప్పారు. ఇంకా ఇలాంటి విషయాలు మరెన్నో మనం ఈరోజు వీడియోలో కవర్ చేద్దాం. Thank you అండి. స్టార్ట్.
అవకాశం బట్టి.